Welcome to Aravind Star Spoken English. నా Aravind Subbarao. TRANSLATION ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం. ఈ ప్రోగ్రాంలో ఈరోజు మనము హాస్యబ్రహ్మ బ్రహ్మానందం ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ, ఈనాడు పేపర్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూని లైన్ బై లైన్ తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మనం ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మానందం తన జీవిత చరిత్ర బుక్ రాసుకున్నారు. దానికి ఆయన పెట్టిన పేరు నేను మీ బ్రహ్మానందం అని పేరు పెట్టారు. ఎందుకు ఆయన పేరు పెట్టారు, అలాగే బ్రహ్మానందం జీవిత చరిత్ర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇలాంటి విషయాలు ఈ తెలుగు TRANSLATION ద్వారా, తెలుగు టు ఇంగ్లీష్ TRANSLATION ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చాలా గొప్పవాడిని, భయంకరమైన ప్రతిభ ఉంది కాబట్టే నేను ఇప్పటికీ ట్రెండింగ్లో ఉన్నానని అనుకోవడం అజ్ఞానం. ఈ సెంటెన్స్లో ఒక మెయిన్ క్లాజ్, రెండు సబార్డినేట్ క్లాజెస్ ఉంటాయి. ఒక సబార్డినేట్ క్లాజ్ దట్తో ఉంటుంది, ఒక సబార్డినేట్ క్లాజ్ బికాస్తో ఉంటుంది. ఒక మెయిన్ క్లాజ్ వచ్చేసి ఇట్తో స్టార్ట్ అవ్వాలి. ఇట్తో అంటే ఉన్నాను అనుకోవడం అజ్ఞానంతో మొదలవ్వాలి. It is ignorance to think that, అనుకోవడం, అలా అనుకోవడం అజ్ఞానం. ఎలా? That I am still trending because I am so great and so talented. నేను ఇంకా ట్రెండింగ్లో ఉన్నానంటే దాని అర్థం నేను చాలా టాలెంటెడ్ అని, చాలా ప్రతిభ ఉందని, నేను గొప్పవాడిని ఈ భావాన్ని బికాస్తో రాస్తున్నాం. Because I am so great and so talented, I am still trending. దీనికి ముందు దట్. ఇప్పుడు మొత్తం మూడు కలిపితే it is ignorance to think that I am still trending because I am so great and so talented. వందల వేల మంది నటులు ఒక చోట కలిసి ఉన్నప్పుడు ఒక్కొక్కరిపై ఒక్కోసారి సినిమా ఫోకస్ లైట్ పడుతుంటుంది. వందల వేల మంది మనకు subject. When hundreds and thousands of actors gathered at a certain place, ఒకనొక ప్లేస్లో ఎక్కడో చోట గ్యాదర్ అయి ఉన్నప్పుడు the focus light of the movie falls on each one of them. ఆ ఫోకస్ లైట్ ఒక్కొక్కరి మీద పడుతుంటుంది ఒక్కొక్కసారి. మొత్తం సెంటెన్స్ చూసుకుంటే when hundreds and thousands of actors gathered at a certain place, the focus light of the movie falls on each one of them. ఆ లైట్ పడిన కాసేపు నా అంతటి వాడు మరొకడు లేడనిపించేలా తళుకు తళుకుమని మెరిసిపోతుంటాడు. When the light falls on for a moment, అలా పడ్డప్పుడు ఎవరి మీద పడితే వాడు, his body shines like there is no one else. His body, his whole body shines, తళక్ తళుకుమంటుంది, like there is no one else, అలాంటి వాడు మరొకరు లేరనిపించేలాగా. అప్పుడు చాలామంది నేను నిజంగా గొప్పవాడిని అని భ్రమలో పడి బతుకుతుంటారు. Then many people live under the illusion, ఆ భ్రమలో ఉంటారు, నివసిస్తుంటారు, that I am really great, నిజంగా నేను గొప్పవాడినేమో అని.
నాపై కూడా ఫోకస్ లైట్ పడింది. అయితే ఆ లైట్ నాపై వేసి అతను టీ తాగడానికి వెళ్ళాడేమో. The light fell on me also, fell on me also, నా మీద కూడా పడింది. And the light boy might have gone for a tea. ఆ లైట్ బాయ్, అతని మీద లైటింగ్ వేసినటువంటి వ్యక్తి బహుశా టీకి వెళ్ళాడేమో మర్చిపోయి, అందువల్ల బ్రహ్మానందం చాలా కాలం స్టార్గా ఉన్నానని అతని ఫీలింగ్ అది. The light fell on me and the light boy might have gone for a tea. కాసేపు ఎక్కువ సమయం ఉండిపోయింది అంటే అతను లైట్ ఇతని మీద వేసి టీ తాగడానికి వెళ్ళాడు కాబట్టి ఆ లైట్ ఎక్కువసేపు ఇతని మీద ఉండిపోయింది అనే సెన్స్ ఇది. The light was on me for a long time. The light was on me for a long time. అంతే తప్ప నాకు ముందు కానీ నా తర్వాత కానీ ప్రతిభావంతులు లేరని కాదు అర్థం. It does not mean, దాని అర్థం అది కాదు. It does not mean that there are no talented people before me and after me. నాకంటే ముందు కానీ నా తర్వాత కానీ నాకంటే గొప్పవాళ్ళు లేరని అర్థం కాదు. ఏదో భగవంతుడి దయ వల్ల, భగవంతుడు నా మీద అనుగ్రహం కురిపించడం వల్ల అనే సెన్స్ని అతను సినిమా లైట్తో పోల్చి చెప్పాడు. బ్రహ్మానందం అంటే ఖరీదైన వ్యవహారం, ఆయన పారితోషికం ఎక్కువ అనే అభిప్రాయంతో కొత్త తరం ఉంది. The new generation is with the opinion, కొత్త జనరేషన్ ఈ ఒపీనియన్ కలిగి ఉన్నారు. The new generation is with the opinion that ఏమని, Brahmanandam is an expensive affair, ఆయన చాలా ఖరీదైన వ్యవహారం అని. Brahmanandam is an expensive affair, ఆయన పారితోషికం ఎక్కువ అనే అభిప్రాయంతో కొత్త తరం ఉంది. అంటే his remuneration is high. పారితోషికం అంటే సినిమా యాక్టర్లు తీసుకునే డబ్బుని పారితోషికం అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో అయితే remuneration. His remuneration is high. Total sentence, the new generation is with the opinion that Brahmanandam is an expensive affair and his remuneration is high. నాకు ఇంత పేరు రావడానికి కారణమయ్యారు దర్శకులు, అంటే దర్శకులు నన్ను ఇంత ఫేమస్ చేశారు అని చెప్పడం ఉద్దేశం. So my directors made me so famous. My directors made me so famous. ఈ నా జీవితం వాళ్ళకే ఉపయోగపడాలి కదా. So my life should be useful to them only. My life should be useful to them only. అందుకే కొత్త తరం దర్శకులకు అందుబాటులో ఉంటూ సినిమాలు చేస్తున్నా.
That's why అందుకే, అందువలన, I am staying in touch with new directors and making movies. That's why I am staying in touch with new directors అంటే కొత్త వాళ్ళతో టచ్లో ఉంటూ, అండ్ మేకింగ్ మూవీస్ నేను సినిమాలు తీస్తూ ఉన్నాను. ఆత్మకథకి నేను అనే పేరు పెట్టడానికి కారణం, దాన్ని ఇంగ్లీష్లోకి మారిస్తే the reason for naming the autobiography I. The reason for naming పేరు పెట్టడానికి, రీజన్ the autobiography ఆత్మకథను ఎప్పుడు ఆటోబయోగ్రఫీ అంటాం. ఒకరి జీవిత చరిత్రను మరొకరు ఎవరైనా రాసినట్లయితే దాన్ని బయోగ్రఫీ అంటారు. ఎవరి బుక్ ఎవరి జీవితం గురించి వాళ్లే రాసుకుంటే దాన్ని ఆటోబయోగ్రఫీ అంటారు. అంటే బ్రహ్మానందమే స్వయంగా రాసుకున్నాడని అర్థం. The reason for naming the autobiography I. I అంటే నేను. ఇది నేను, నా జీవితం అని తెలియడంతో పాటు అందులో తాత్వికత కూడా స్ఫురించాలన్న ఆలోచనతో పెట్టిన పేరే అది. ఇది నేను, నా జీవితం అని తెలియడంతో పాటు, చేయడంతో పాటు, వెళ్ళడంతో పాటు అనే సెన్స్ రావాలంటే బిసైడ్స్ అనేటటువంటి వర్డ్తో బిగిన్ చేస్తే వస్తుంది. Besides knowing that this is me and my life, besides knowing that this is me and my life, the name was given that idea to inspire philosophy in it. Besides knowing that this is me and my life, the name was given that idea to inspire philosophy in it. తాత్వికత అంటే ఫిలాసఫీ, అది స్ఫురించాలి. స్ఫురించడం అంటే ఇన్స్పైర్, ఆ ఐడియాతో, ఆలోచనతో, దట్ ఐడియాతో పెట్టిన పేరే ఇది. నేనెవరినని తెలుసుకోవడం గురించే కదా రమణ మహర్షి చెప్పింది. రమణ మహర్షి ఆయన ఒక సెయింట్ ఉన్నారు అరుణాచలంలో. ఆయన ఏం చెప్పారంటే, who am I, నేనెవరినో తెలుసుకోండి, అది తెలుసుకుంటే నువ్వు భగవంతుని తెలుసుకున్నట్టు అని చెప్పే సాధన ఒకటి ఉంది ఆయన దగ్గర. దాని గురించి రమణ మహర్షి గురించి ఉటంకిస్తూ ఇక్కడ ఈ సెంటెన్స్ చెప్పారు. What Ramana Maharshi said is to know who am I. Ramana Maharshi చెప్పింది కూడా నేనెవరో తెలుసుకోండి అని. నాదైన జీవితం నుంచి వచ్చింది కూడా కావడంతో నా ఆత్మకథకి నేను మీ బ్రహ్మానందం అని పేరు పెట్టాను. Since it came from my own life, నా జీవితం నుంచి వచ్చింది కావడంతో అంటే since it came from my own life I named my autobiography నేను మీ Brahmanandam. Since it came from my own life I named my autobiography నేను మీ బ్రహ్మానందం. ఈ పుస్తకం రాస్తున్నప్పుడు వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎక్కువ ప్రభావితం చేసిన అంశాలు ఏమిటి? ఏ ఏ అంశాలు మిమ్మల్ని ప్రభావితం చేశాయి అంటే what influence you, నిన్నేమి ప్రభావితం చేశాయి పర్సనల్లీ వ్యక్తిగతంగా, వైల్ రైటింగ్ this book ఈ పుస్తకం రాస్తున్నప్పుడు. ఇది question. What influence you personally while writing this book? ఇది బ్రహ్మానందాన్ని ఈనాడు విలేకరు ఎవరు అడిగిన ప్రశ్న. దానికి ఆన్సర్ ఆయన ఏం చెప్పాడు? ధనవంతుడెవడో పేదవాడెవడో తెలియని వయసు ఒకటి ఉంటుంది, అదే బాల్యం. There is an age, ఒక ఏజ్ ఉంటుంది, where you don't know who is rich and who is poor, that's childhood. There is an age where you don't know who is rich and who is poor. పేద ధనిక అనేటువంటి తారతమ్యాలు తెలియని ఒక వయసు, that's childhood. బాల్యంలో ఆ క్లారిటీస్ ఎవరి దగ్గర ఉండవు. పక్కనోడికి ఉన్నాయి, నాకు లేవు, తను మంచి డ్రెస్ వేసుకున్నాడు, నాకు లేదనే తారతమ్యాల గురించి పూర్తిగా స్పృహ లేని దశ ఒకటి ఉంటుంది, అదే బాల్యం అనమాట. There is a stage, ఒక స్టేజ్ ఉంటుంది, where one is completely unaware, ఆ స్పృహ ఉండదు అన్నాం కదా, where one is completely unaware of the differences that he is wearing a good dress and I am not. I am not means I am not wearing a good dress. మొత్తం ఆ sentence. There is a stage where one is completely unaware of the differences that he is wearing a good dress and I am not. నా జీవితంలో అది ఒక అందమైన అధ్యాయం. It was a beautiful chapter in my life. దాన్ని నేను చాలా ఇష్టపడతాను. I like it very much. ఆ ఘట్టాన్ని మరోసారి గుర్తు చేసుకున్నప్పుడు, when I remember that moment again, అది అక్షరబద్ధమైనప్పుడు తెలియని అనుభూతి కలిగింది. I got unfamiliar experience. Unfamiliar అంటే అదేదో తెలియని అనడానికి, తెలిసినటువంటి అయితే ఫెమిలియర్, ఇది తెలియని అనుభూతి కదా. So I got unfamiliar experience. అది అక్షరబద్ధమైనప్పుడు అంటే అది రాయబడినప్పుడు అని అర్థము. When it is written. So టోటల్గా sentence, when I remember that moment again, I got unfamiliar experience when it is written. మీ జీవితం ఆధారంగా మరికొన్ని పుస్తకాలు కూడా వస్తున్నాయని తెలిసింది, ఆ వివరాలు చెప్తారా? ఓ తెలిసింది అంటే తెలియవచ్చింది అని అర్థం. We came to know that there are some other books coming on your life. ఆ వివరాలు చెప్తారా? Will you please tell the details? Answer చెప్తున్నాడు బ్రహ్మానందం. బ్రహ్మానందం ఫోటోబయోగ్రఫీ అని ఒక పుస్తకం వస్తుంది, సంజయ్ కిషోర్ రాస్తున్నారు. A book is coming called Brahmanandam's photobiography. ఆ పుస్తకం పేరే photobiography, Brahmanandam's photography. Sanjay Kishore is writing it. అందులో నేను వేసిన బొమ్మలు, చిత్రలేఖనం అభిరుచి ప్రస్తావన కూడా ఉంటుంది.
It includes, అందులో అది కూడా ఉంటుంది. ఏమేమి ఉంటుంది? It includes the pictures drawn by me, నేను గీసిన బొమ్మలు, by me and my interest of drawing, చిత్రలేఖనం పట్ల నాకున్న అభిరుచి, my interest of drawing and painting, ఇది విషయం. It includes the pictures drawn by me and my interest of drawing and painting. నా సినిమా జీవితానికి సంబంధించిన విశ్లేషణని ఓ పుస్తకంగా రాస్తున్నారు Srikanth Kumar. Srikanth Kumar is writing an analysis of my film career. Srikanth Kumar is writing, రాస్తూ ఉన్నారు, ప్రజెంట్ కంటిన్యూస్లో రాసుకుంటున్నాం. Srikanth Kumar is writing an analysis, విశ్లేషణ ఆఫ్ my film career, నా సినిమా జీవితానికి సంబంధించిన విశ్లేషణ రాస్తున్నారు ఆయన. ఏ ఏ సినిమాల్లో ఎలా నటించాననే విషయాలు అందులో ఉంటాయి. It contains the things how I acted in different movies. It contains the things how I acted in different movies.